గతంలో చేసిన ట్వీట్లపై దర్శకుడు గోపాల్ వర్మపై ఆంధ్రప్రదేశ్లోని నాలుగు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఈ కేసు విషయమై విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు పంపించారు ఇదే సమయంలో రామ్ గోపాల్ వర్మ తిరిగి వారికి వివరణ లేఖను రాశారు ప్రస్తుతం తాను షూటింగ్లో ఉన్నట్లు తనకు సమయం ఇవ్వాలని పోలీసులను కోరినట్లుగా రామ్ గోపాల్ వర్మ ఒక వీడియోను తాజాగా విడుదల చేశారు ఎక్స్ట్రీమ్ సారీ టు అంటే ఉనికి పోతున్నాను మంచి నేడుస్తున్నాను అని అందరూ ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతన ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్టిషన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతైనవి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేని వాళ్ళు ఆ కాంటెక్స్ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తా అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలోబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్ లో జరుగుతుంది ఇక్కడ జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ పొలిటికల్ పర్సన్ గా నేను డ్రీన్ చేయటా ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంటుంది అని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సరి బిలీవ్ ఇన్ దట్ అండ్ అబైడ్ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై వచ్చింది ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిల్మ్ వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ ప్రొడ్యూసర్ తో నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఉన్న మీనింగ్ ఉంటుంది అసలు సో బేసిక్లీ అదర్ ఆఫ్ ద కేస్ ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ ద కేసు అండి మీరు మర్డర్లు ఏంటనే ఇన్ని జరిగి సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని